ఇన్ఫర్మేషన్ ప్రకారము 2006లోనే ఇక్కడ ఈ వనదేవత అమ్మవారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా, దాదాపు 19-20 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కనీసము గోపురం కూడా నిర్మించలేదు. ఇక్కడ మరి ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు. అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళల్లో ఉన్న వాడలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. అయినా కూడా ఇంతమంది ఉండి కూడా ఈ టెంపుల్, గుడి, ఇది గుడి, ఇక్కడ గుడి ఉన్నది అని ఆనవాళ్ళు కూడా సరిగ్గా లేవు. దుర్గమ్మ టెంపుల్ అంటే ఏ విధంగా ఉండాలో మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ ఆ విధంగా లేకుండానే మామూలు ఒక షెడ్ నిర్మాణం చేసి అందులో ఆ అమ్మను నిలబెట్టినారు. అయ్యగారు కూడా లేడు, అయ్యగారు కూడా లేడు ఇక్కడ. మరి ఇది ఇంకా ప్రభుత్వం దృష్టిలో ఎందుకు పడలేదు? అసలు లోపం ఎక్కడ జరుగుతుంది? ఈ పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందామంటే చుట్టూ చూడండి, ఇది మందమర్రిలో ఉన్న మార్కెట్ ఏరియాలో గల వన దుర్గాదేవి ఆలయం. ఇప్పుడు మనము ఈ ఆలయం దగ్గర ఉన్నాము. నేను ఆ అమ్మవారిని నేను మీకు ఇప్పుడు చూపెట్టాలని వచ్చిన. అదేవిధంగా గుడి నిర్మాణము, డెవలప్ అనేది ఏ విధంగా ఉంది మీకు నేను ప్రత్యక్షంగా చూపెడతా. ముందుగా మనము ఇట్లకెళ్ళి మనం వెళ్దాం లోపలికి. ఇక్కడ నుంచి చూస్తే ఈ గుడి ప్రాంగణం చూడండి ఏ విధంగా ఉందో. ఇందులోనే చిల్డ్రన్ పార్క్ కూడా ఏర్పాటు చేసినారు. నమస్తే, అందరికీ నమస్తే. నేను Telangana youtuber, Mandamarri YouTube star kasipeta స్వామిని. ఇప్పుడు మనం ప్రజెంట్లీ మందమర్రిలో ఉన్న మార్కెట్ ఏరియాలో గల వన దుర్గాదేవి ఆలయం దగ్గరలో ఉన్నాము. ఈ దుర్గమ్మ టెంపుల్ చాలా ఏళ్ళుగా ఇలానే ఉంది, ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఎందుకు ఏంటిది అని నేను తెలుసుకొని మీ అందరికి చూపెట్టాలన్న ఒక చిన్న ప్రయత్నంతో ఆ దుర్గమ్మ దయ వలన ఇప్పుడు ఈ ఆలయానికి వచ్చిన నేను.
సరే, ఇప్పుడు ఇక్కడ పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. ఎవరైనా భక్తులు ఉన్నా మంచిదే, లేకపోతే చుట్టుపక్కల ఉన్న ఇళ్ళల్లో వాళ్ళు ఎవరైనా మంచిదే, కానీ వాళ్ళని అడిగి మనం పూర్తి వివరాలు తెలుసుకుందాము. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను కూడా మీకు చెప్తా. ముందు మనము ఆ దుర్గమ్మను మనం దర్శించుకుందాం. ఫస్ట్ ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ kasipeta swamy, రెండో ఛానల్ mandamarri cinema. ఈ విధంగా ముందడుగు పోదాం. పోతా అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ చెట్టు కింద ఈ అమ్మవారిని పెట్టినట్టున్నది. మనం ఒకసారి దగ్గర పోయి చూద్దాం. ఇది మొట్టమొదటిసారి ఇక్కడ పెట్టినట్టు నాకు అనిపిస్తుంది. ఇక్కడ పెట్టిన తర్వాతనే గుడి నిర్మాణం జరిగింది కావచ్చు. చూద్దాం అది కూడా. మనం ఇట్లా ఇంకొంచెం అంత ముందడు పోతే ఇక్కడ చూడండి, ఈ విధంగా నిర్మాణం చేపట్టారు. ఇంకా గోపురం కూడా కట్టలేదు. వనదుర్గాదేవి ఆలయం ఇది. మనం ఇప్పుడు మెల్లగా లోపలికి వెళ్దాం. వనదుర్గాదేవి ఆలయము. ఇప్పుడు మనము ముందడికి వెళ్దాము. ఇక్కడ డోర్ ఉంది, డోర్ తీసుకొని పోదాం మనం. చూడండి అమ్మవారు వనదుర్గాదేవి అమ్మవారు ఇక్కడ ప్రతిష్టాపన చేసిండ్రు. షెడ్డు నిర్మాణం చేపట్టి పూజలు చేస్తున్నారు ఇక్కడి ప్రజలు.
కానీ ఎలాంటి గోపురం నిర్మించలేదు. మరి ఈ విధంగా ఒక రూమ్ ఏర్పాటు చేసి ఒక రూమ్ ఏర్పాటు చేసిండ్రు ఇట్లా. ఈ ఆలయము 2006లో ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారము 2006లోనే ఇక్కడ ఈ వనదేవత అమ్మవారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా, దాదాపు 19-20 సంవత్సరాలు, ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కనీసము గోపురం కూడా నిర్మించలేదు. ఇక్కడ మరి ఇక్కడ కమిటీ సభ్యులు ఉన్నారు. అందరూ ఈ చుట్టుపక్కల ఉన్న ఇళ్ళల్లో ఉన్న వాడలలో ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. అయినా కూడా ఇంతమంది ఉండి కూడా ఈ టెంపుల్ గుడి, ఇది గుడి, ఇక్కడ గుడి ఉన్నది అని ఆనవాళ్ళు కూడా సరిగ్గా లేవు. దుర్గమ్మ టెంపుల్ అంటే ఏ విధంగా ఉండాలో మీ అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ ఆ విధంగా లేకుండానే మామూలు ఒక షెడ్ నిర్మాణం చేసి అందులో ఆ అమ్మను నిలబెట్టినారు. అయ్యగారు కూడా లేడు, అయ్యగారు కూడా లేడు ఇక్కడ. మరి ఇది ఇంకా ప్రభుత్వం దృష్టిలో ఎందుకు పడలేదు? అసలు లోపం ఎక్కడ జరుగుతుంది? ఈ పూర్తి వివరాలు మనం అడిగి తెలుసుకుందామంటే చుట్టూ ఇప్పుడు అయితే ప్రజెంట్ అయితే ఎవ్వరు లేరు. ఎందుకు ఈ నిర్లక్ష్యం జరుగుతుంది? అమ్మకు గోపురం ఎందుకు కట్టలేకపోతారు వీళ్ళు? మరి ఇక్కడ నవరాత్రులల్లో ఇక్కడ విగ్రహం పెడతారు, బ్రహ్మాండంగా చేస్తారు అది.
అందరూ కూడా ముందడికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. మరి అదే ఈ అమ్మకు ఒక గోపురం నిర్మించాలి కదా, మరి అది ఎందుకు ఇట్లా అవుతుంది? ఈ వివరాలన్నీ కూడా మనం అడిగి తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ఇక్కడ అందుబాటులో ఎవరు లేరు. సరే, అంతా దుర్గమ్మ దయ. ఇప్పుడు నేను ఏం కోరుకుంటానంటే, ఇక్కడ వాళ్ళు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఈ వనదేవత అమ్మకు, దుర్గమ్మకు ఒక గోపురం నిర్మించాలని నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta స్వామిని నేను వీళ్ళందరినీ కూడా వేడుకుంటున్నాను. మిగతాది ఒకసారి బయట కూడా చూపెడతా, పోదాంపా. ఇట్లా చూడండి, ఇంకా చూస్తే ఇక్కడనే ప్లే గ్రౌండ్ లెక్క వాళ్ళ చిల్డ్రన్ పార్క్ కూడా ఇక్కడనే ఏర్పాటు చేసిండ్రు. ఇగో ఈ విధంగా అగో అక్కడ కనబడుతుంది కదా మీకు పెద్ద గేటు. ఆ పెద్ద గేటులా గణేషునప్పుడు గణేషుణ్ణి ఏర్పాటు చేస్తారు, అది బ్రహ్మాండంగా జరిపిస్తారు. మళ్ళా దుర్గమ్మను పెడతారు, అద్భుతంగా ఇక్కడ సెలబ్రేట్ చేస్తారు. మరి ఇక్కడ ఈ మన వనదుర్గాదేవి ఇక్కడే ఉంది. ఈ ఆలయానికి ఎక్కువ మంది భక్తులు ఎందుకు రావడం లేదు? అసలు ఎందుకు తెలుస్తలేదు? ఎందుకు తెలియడం లేదు మందమర్రిలో ఉన్న ప్రజలకు ఈ వనదుర్గాదేవి ఆలయం ఇక్కడ ఉన్నది అని ఎందుకు తెలుస్తలేదు? మార్కెట్కు దగ్గరలోనే ఈ ఆలయం ఉన్నది, అయినా కూడా ఎవ్వరికి తెలియకుండా అయింది. ఎందుకు? ఎవరిది నిర్లక్ష్యం? నిర్లక్ష్యం ఎవరిది? మందమర్రి మార్కెట్కు దగ్గరలోనే ఉన్నది ఈ ఆలయం, అయినా కూడా పబ్లిక్ ఎక్కువగా తెలియదు, భక్తులకు ఎక్కువగా తెలియదు. ఎందుకు? అసలు ఏం జరుగుతుంది? ఎక్కడ ఈ లోపం ఉన్నది? ఇప్పటికైనా కూడా దీనికి సంబంధించిన మన పెద్దలు, టెంపుల్కు సంబంధించిన పెద్దలు జోక్యం చేసుకొని చందాలు వసూలు చేస్తారా, గవర్నమెంట్కు అర్జీ పెడతారా, దాతల సాయం కోరుతారా, ఎట్లా చేసైనా మంచిదే. కానీ దుర్గమ్మ వనదుర్గాదేవి ఆలయము, ఈ ఆలయానికి ఒక గోపురం నిర్మించాలని తెలంగాణ యూట్యూబర్గా నేను కోరుకుంటున్నా. అంతా దుర్గమ్మ దయ. నేను Telangana YouTuber, Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఫాలో అవ్వండి. మొదటి ఛానల్ కాసిపేట స్వామి, రెండో ఛానల్ మందమర్రి సినిమా.
ఇంగో ఇట్లుంది, ఇగో ఈ విధంగా ఉంది చూడుర్రి. ఇక ఇక్కడ ఇది ఒక గ్రౌండ్ లెక్కనే ఉంది, కానీ ఇంగో ఇది shuttle court type, shuttle court ఇది. అటు పిల్లలు ఆడుకునేది. ఇదంతా గుడికి సంబంధించిన ప్రాంగణం ఇది. ఇందులో ఈ విధంగా ఉన్నది. సో దీనికి సంబంధించిన పెద్దలు ఒక్కసారి ఆలోచించి ఈ గుడి నిర్మాణం, డెవలప్మెంట్ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని నేను కోరుకుంటున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star kasipeta swamyని. ఒక్కసారి, మళ్ళొక్కసారి మీరు ఆ దేవతామూర్తిని చూడండి, దర్శించుకోండి.